జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. వెల్జిపూర్ గ్రామ ప్రజలందరికీ తెలియజేయనది ఏమనగా, ఆదివారం రోజున అనగా ఇరవై తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజున వెల్జిపూర్ గ్రామ ప్రజలందరూ స్వామివారికి బోనం చెల్లించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా రావాల్సిందిగా కోరుచున్నాను. అంగరంగ వైభవంగా బోనాల పండుగ నిర్వహించి స్వామివారికి సమర్పించి స్వామివారి కృపకు కృపకు పాత్రులు అవుదాం మిత్రులారా. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మన అందరిపై ఎల్లవేళలా ఉంటాయి మిత్రులారా. కావున ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. జయ జయ వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.